News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ఓ ఇంట్లో విరబూసిన బ్రహ్మ కమలాలు కుటుంబంలో అదృష్ట శోభను తెచ్చిపెట్టాయి. అతి ప్రాధాన్యం పవిత్రమైన బ్రహ్మ కమలాలు తాండూరులోని ఓ ఇంట్లో ఒకేసారి 7 పూలు విరబూశాయి. ఏడాదికి ఒకసారి మాత్రమే విరబూసే బ్రహ్మ కమలాలకు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. తాండూరు పట్టణంలోని వాల్మీకి నగర్లోని యువ వ్యాపారవేత్త పునీత్ కుమార్ నివాసంలో ఉన్న చెట్టుకు ఒకేసారి 7 బ్రహ్మ కమలాలు విరబూశాయి. ఒకే చెట్టుకు ఒకే రోజు 7 బ్రహ్మ కమలాలు విరబూయడంతో కుటుంబ సభ్యులంతా అదృష్టంగా భావించారు. విరబూసిన బ్రహ్మ కమలాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఒరే, నీ మాట ఉంది కదా, ఇవాళ తీసుకోవటం.
ఏమవుతుంది? మాధవి ఫోన్
తెల్లరే పోతుంది.
పట్టుకోపోయి ఆ పూలు దగ్గర.
ఇక్కడ ఇవి తినాను. ఇట్లా పెట్టి ఇట్లా మంచిగా ఇట్లా తీయాలి. ఇంత బాగా కదా.
దగ్గరికి వెళ్ళి
ఇట్లా అన్నీ వస్తుంది వీడియో.
వీడియో తీయమంటున్నాను.
బస్ బస్.
తిన్నాము, అయిపోవచ్చు. ఇప్పుడే ఫోన్ పెట్టేసి అందరు.